గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది vijayanagaram mp స్థానంలో ఉన్న ఎంపీ కింద మజ్జి బుజ్జి గారు పోటీ చేసే అవకాశం ఉంది. ఆయన బొత్స వారు మేనల్లుడు. అట్లనే టీడీపీ నుంచి గేదెల సీని గారు పోటీ చేసే అవకాశం ఉన్నది. అది ఇంకా కన్ఫర్మ్ కాదు, ఎందుకంటే అశోక్ గజపతిరాజు గారు అక్కడి నుంచి కూడా పోటీ చేసే అవకాశం ఉంది. గేదెల సీని గారు కూడా ఆయన పారిశ్రామికవేత్త. అట్లానే ఆయన అంతకుముందు జనసేనలో జాయిన్ అవ్వాలని ట్రై చేయరు, అలాగే వైజాగ్ టికెట్ కావాలని అడిగారు. ఇప్పుడు టీడీపీలో జాయిన్ అయ్యి గేదెల సీని గారు ట్రై చేస్తున్నారు. అట్లానే అక్కడ ఉన్న నియోజకవర్గాలు ఎచ్చెర్ల కళా వెంకట్రావు గారు, అప్పలనాయుడు గారు వీళ్ళిద్దరూ పోటీ పడుతున్నారు. కానీ ఎవరికి ఇస్తుందో టీడీపీ టికెట్ వేచి చూడాలి. అట్లా గొర్లె కర్లం గారికి వైసీపీ టికెట్ వేరే వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంది అక్కడ. అట్లాగే రాజాం టీడీపీ నుంచి కొండ్రు మురళి గారు పోటీ చేసే అవకాశం ఉంది. అది ఎడ్జ్లో నగ్గి అవకాశం ఉన్న సీటు. అక్కడ తాళార వీరభద్ర గారి అబ్బాయి డాక్టర్ రాజేష్ గారు అక్కడ వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. అయినా అక్కడ ఎడ్జ్లో కొండ్రు మురళి గారు నగ్గే అవకాశం ఉంది. అట్లానే బొబ్బిలి బేబీ నాయన్ గారు టీడీపీ నుంచి, అలాగే వైసీపీ నుంచి అప్పలనాయుడు గారు పోటీ చేసే అవకాశం ఉంది. అలాగే బొబ్బిలి అప్పలనాయుడు గారు టికెట్ ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే అక్కడ కూడా క్యాండిడేట్ని మార్చే అవకాశం ఉంది. అలాగే చీపురుపల్లి అక్కడ కిడిమి నాగార్జున గారు, కళా వెంకట్రావు గారు రిలేషన్ ఈయన కూడా ఆయన పోటీ చేస్తున్నారు. అలాగే బొత్స సత్యనారాయణ గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు. ఇక్కడ టఫ్ ఫైట్లో వైఎస్ఆర్సీపీ నెగ్గే అవకాశం ఉంది. అట్లానే vijayanagaram కళాకట్ల వీరభద్ర స్వామి గారు ఆయన, అలాగే అశోక్ గజపతిరాజు గారు ఆయన కూడా ఇక్కడ ఎంపీ కింద గేదెల సీని గారు పోటీ చేస్తే, ఇక్కడ ఎమ్మెల్యే కింద అశోక్ గజపతిరాజు గారు పోటీ చేసే అవకాశం ఉంది. అట్లానే గజపతి నగరం అప్పల నారాయణ గారు, బొత్స నారాయణ గారు పోటీ చేసే అవకాశం ఉంది. అట్లానే టీడీపీ నుంచి అప్పలనాయుడు గారు పోటీ చేసే అవకాశం ఉంది. ఇది కూడా ఎక్కువగా వైసీపీ గెలిచే అవకాశం ఉంది అక్కడ బొత్స ఫ్యామిలీ. అట్లానే నెల్లిమర్ల ఇక్కడ బొడ్డాడ అప్పలనాయుడు గారు పోటీ చేసే అవకాశం ఉంది వైసీపీ నుంచి. అలాగే ఇక్కడ నారాయణ స్వామి గారు, పత్తివాడ నారాయణ స్వామి, ఆయన పాత టీడీపీ లీడర్, ఆయన చాలా ఓల్డ్ టీడీపీ లీడర్. ఇక్కడ బంగారాజు గారు టీడీపీ నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. అయినా సరే ఇక్కడ బంగారాజు గారు ఎక్కువ టికెట్ అవకాశం ఉంది. మరి వేచి చూడాలి ఎవరు నగ్గుతారో. అలాగే ఎంపీ కింద మాత్రం గేదెల సీని గారు, బుజ్జి గారు, అదే మజ్జి సీని గారు, వీళ్ళిద్దరే పోటీ చేసే అవకాశం ఉంది.